పిల్లల ఇష్టానుసారం తల్లిదండ్రులు ప్రవర్తించిన ప్రతిసారి అది ఆ చిన్నారులకు హాని చేస్తుందా? ఎందుకంటే పిల్లలు భోజనం చేసేటప్పుడు ఫోన్లు చూసినట్లయితే ఇది వారి ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పోషకాహార లోపంతో పాటు పిల్లల్లో ఊబకాయ సమస్యలు కూడా వస్తాయని చెప్తున్నారు. కొద్దిగా కష్టమైనా ఈ అలవాటు మాన్పించాలని సూచిస్తున్నారు. స్మార్ట్ ఫోన్ రాకముందు పిల్లలకు చందమామను చూపిస్తూ లేదా కథలు చెప్తూ అన్నం తినిపించేవారు. కానీ ప్రస్తుత కాలంలో మొబైల్ చూపించి పిల్లలకు భోజనం పెడుతున్నారు. కానీ క్రమంగా అది పిల్లలకు అలవాటుగా మారుతుంది. ఈ అలవాట్ల వల్ల ఫోన్ చూడకుండా తినలేని పరిస్థితి ఎదురవుతుంది. అంతేకాకుండా ఈ అలవాటు పిల్లల ఆరోగ్యానికి కూడా చాలా ప్రమాదకరం. పిల్లలకి ఫోన్ చూపించడం వల్ల చాలా రోగాలు వస్తాయి. మీ పిల్లలు భోజనం చేసేటప్పుడు మొబైల్ ఫోన్లను చూస్తే ఆ అలవాటును ఎంత కష్టమైనా మాన్పించడం మంచిది. జీర్ణక్రియను బలహీనపరుస్తుంది. పిల్లవాడు మొబైల్ ఫోన్ చూస్తూ తిన్నప్పుడు వారు అతిగా తింటారు లేదా ఎక్కువగా తింటూ ఉంటారు. అంటే వారు ఆకలితో ఉన్నదానికంటే తక్కువ తింటారు. ఒక్కోసారి తిండి మీద ధ్యాస లేక అతిగా తింటుంటారు. అతిగా తినటం వల్ల ఊబకాయం వస్తుంది. తక్కువ తినటం వల్ల పోషకాహార లోపం ఏర్పడుతుంది. అంతేకాకుండా ఫోన్ చూస్తూ తినే పిల్లలు ఆ ఆహారాన్ని నమలకుండా మింగేస్తారు. ఇది జీర్ణక్రియను బలహీనపరుస్తుంది. అంతేకాకుండా అనేక వ్యాధులొచ్చే ప్రమాదం కూడా ఉంది. జీర్ణ సమస్యలు. భోజనం చేస్తున్నప్పుడు ఫోన్ చూడటం వల్ల పిల్లల జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. అవసరానికి తగినట్లు తినకపోతే అజీర్ణం, గ్యాస్ వంటి జీర్ణ సమస్యలు వస్తాయి. అలాగే ఫోన్ చూడటం వల్ల పిల్లలకు కళ్ళు చెడిపోయే ప్రమాదం కూడా ఉంది. ఎక్కువగా స్క్రీన్ను చూస్తే పిల్లల కళ్ళు అలసిపోతాయి. దీంతో కంటి సమస్యలు తలెత్తుతాయని కూడా నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఒత్తిడి, ఆందోళన. భోజనం చేసేటప్పుడు ఫోన్ చూడటం వల్ల పిల్లల మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. ఎందుకంటే పిల్లవాడు ఫోన్ చూస్తూ సరిగ్గా తినడు, శరీరానికి పోషణ అందదు. దీంతో మానసిక సమస్యలు తలెత్తుతాయని కూడా నిపుణులు చెప్తున్నారు. పెరుగుదలపైన ప్రభావం. ఫోన్ చూడటం వల్ల పిల్లల సామర్థ్యాన్ని దెబ్బతీస్తుంది. ఇది వారి ఎదుగుదలపైన ప్రభావం చూపిస్తుంది. ఫోన్ చూస్తున్నప్పుడు పిల్లలకు ఆకలి వేయదు, దీంతో సరిగ్గా తినరు. ఫలితంగా శరీరం పోషకాహార లోపానికి గురవుతుంది. పిల్లల ఎత్తు, బరువులో గ్రోత్ కూడా ఉండదు. సరైన పెరుగుదల లేకుంటే అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఫోన్ మాన్పించాలంటే ఏం చేయాలి? భోజనం చేసేటప్పుడు మీ పిల్లలకు ఫోన్ ఇవ్వకుండా ఉండేందుకు ప్రయత్నించండి. ఫోన్ ఉపయోగించటం ఆరోగ్యానికి హానికరమని పిల్లలకు పదే పదే చెప్తూ ఉండండి. పిల్లలకు మీరు దగ్గరగా ఉండి ఆహారం ఇవ్వండి లేదా తినిపించండి. అలాగే వాళ్ళు తినేటప్పుడు వారిని గమనించడం మంచిది. మీకు కూడా ఫోన్ చూస్తూ తినే అలవాటు ఉంటే మిమ్మల్ని చూసి పిల్లలు అదే అలవాటును నేర్చుకునే అవకాశం ఉందని కూడా మర్చిపోవద్దు.